Praise the lord. అందరికీ క్రీస్తునామమున వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఫిబ్రవరి నెల ఇరవై ఐదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి మనకు ఈరోజు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరో వచనము ఇలా వ్రాయబడి ఉంది. అదేమనగా, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని దేవాది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ వాక్యము ద్వారా దేవాది దేవుడు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు భయపడకుండా నేనున్నాను అని మీరు జీవించాలని దేవాది దేవుడు తెలియజేస్తున్నాడు. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ, మనం ఏ ప్రయాణమైనా చేసినప్పుడు కానీ మనకు ఎవరూ లేరని మనం భయపడతాం. మన పక్కన ఎవరు లేరు, మన వాళ్ళంటే ఎవరు లేరని మనం ఎంతో భయపడుతూ ఉంటాం. మన తల్లిదండ్రులు కానీ, మన భార్య బిడ్డలు కానీ, అలాగే మన సోదరులు కానీ సోదరీమణులు కానీ ఎవరు లేరని చాలా భయపడుతూ ఉంటాం. కానీ దేవాతి దేవుడు మనకు కనిపించకుండా ఆయన ఎప్పుడు మనతోటి తోడుగా ఉంటారు. అందుకోసమే వాక్యము తెలియజేయుచున్నది, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని దేవాతి దేవుడు వాక్యము ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరాలని, నెరవేరుతున్నందుకు కూడా దేవునికి వందనము తెలియజేస్తూ వాక్యమును ముగిస్తున్నాను. ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవ, మీకే వందనములు. దినదినము మమ్మలను కాపాడుతున్నందుకు, మమ్మల్ని జీవింప చేస్తున్నందుకు, మాకు తోడుగా ఉండి మేము ఒంటరిగా ఉన్నప్పుడు, మా ప్రయాణాలలో, మా పనులలో మేము ఒంటరిగా ఉన్నప్పుడు నాకు తోడుగా ఉన్నావని మేము నమ్ముచున్నాము. తండ్రి, ఈ దినమంతా చేయించిన పనులన్నింటిలో తోడుగా ఉండండి. పుట్టినరోజు జరుపుకున్నవారు కానీ, తండ్రి వివాహం జరుపుకుంటున్నవారు కానీ, వివాహ కార్యములు జరుపుకుంటున్నవారు కానీ, నూతన గృహము నిర్మించుకుంటూ నూతన గృహంలోకి వెళుచున్న వారు కానీ, తండ్రి వారి వారి పనుల నిమిత్తము, వారి వారి ఉద్యోగాల నిమిత్తము అయినా ప్రయాణాలు చేయుచున్న వారు కానీ అందరినీ ప్రేమతో కాపాడండి. హాస్పిటల్లో పనిచేస్తున్న వారిని, స్కూల్లో పనిచేస్తున్న వారిని, అలాగే ప్రతి ఒక్క ఆఫీసుల్లో, ప్రతి ఒక్క చిన్న పనిలో, రైతులు పొలంలో పనిచేసిన వారు కానీ అందరినీ ప్రేమతో కాచి కాపాడండి. అందరికీ ఆరోగ్యం ఇస్తారని నాయన, నీ చిత్తమైతే మీ రాజ్యంతో వచ్చినట్లయితే ఈ రోజున ఈ క్షణంలో మీ రాజ్యంతో వచ్చినట్లయితే నన్ను, నా కుటుంబస్తులను, నా బంధుమిత్రులను, అలాగే నా సోదరులను, నా సోదరీమణులను, నా యజమానులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నా సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నా సంఘ కాపరి గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డని ఆరోగ్యంతో నింపుతారని, ఈ దినమంతా మా వల్ల ఎటువంటి నష్టముకు, ఎటువంటి శోధన, ఎటువంటి కీడు మాకును, మా వల్ల మా యజమానులకును, అలాగే మా చుట్టూ ఉన్న వారికి ఎవరికై కలగకుండా చూడండి. అలాగే తండ్రి, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నాము, ఆర్థిక ఇబ్బందులను తీర్చండి. ఆయన హాస్పిటల్లో తండ్రి వ్యాధులతో బాధపడుచున్నారు, క్యాన్సర్ వ్యాధులతో, అనేక వ్యాధులతో బాధపడుచున్నారు. వారందరికీ స్వస్థతను దయచేయండి. అలాగే తండ్రి, చాలామంది బిడ్డలు కొత్త నూతన గృహము నిర్మించుకోవాలని ఆశపడుతున్నారు. ఆ యొక్క నూతన గృహం నిర్మించుకోవడానికి ఆర్థిక సహాయమును, అలాగే మంచి వాతావరణమును, మంచి పనులు పనిముట్లను, అలాగే వారు కట్టే వారిని కూడా మంచి వారిని మీరే యొక్క సెలెక్ట్ చేసి వారికి అందించాలని నేను నా నా ప్రార్థనను తెలియజేస్తున్నాను. తండ్రి, మాకు కావాల్సిన యొక్క బహుమానములు, మీ ఆశీర్వాదములు మా చుట్టూ ఉండాలని, మాతో ఉండాలని, మీ కుమారులుగా మీ కుమార్తెలుగా మేము బ్రతుకుచుండగా మాకు తోడుగా ఉంటారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాల వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయమును కలుగును గాక. అపవాదికీయులు అనంత నాశనమును కలుగును గాక. ఆమేన్. అందరికీ మరొకసారి క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. ఆమేన్. మా యొక్క పరిచర్యను సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఫాలో చేయండి. పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్ను, అలాగే Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను, ప్రేమధార అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే Instagram, Facebook, TikTok, ShareChat వీటిని ఫాలో చేయండి. మీ సువార్తను, మీ యొక్క పరిచర్యను, ఈ వాక్యములను అనేక మందికి పంపించండి. అందరికీ శుభములు. ఆమేన్.